అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజైతే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఎలాగా ఏంటి అనేది చూసేద్దామండి. ఇప్పుడైతే మనకి అల్లం నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా పచ్చి బాగా దొరుకుతున్నాయి కదండి. కొంచెం కొంచెం రేట్ కూడా తక్కువగా ఉంటుంది. సో మనం ఇలా తక్కువగా ఉన్నప్పుడే పేస్ట్ ఎలా చేసుకోవాలి అనేది మనం ఒకసారి చూద్దామండి. ఇది చాలా రోజులు నిల్వ అయితే ఉంటుందండి. పర్ఫెక్ట్గా చిన్న చిన్న టిప్స్ పాటించేసుకోగలిగితే కనుక ఇది చాలా రోజులు నిలవగా అయితే ఉంటుందండి. మనం హడావుడి హడావుడిగా అప్పటికప్పుడు చేసుకోని అవసరం ఉండదండి. పచ్చి వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు మనకి బాగా డ్రైగా అయితే రావట్లేదండి, పచ్చిగానే వస్తున్నాయి. అవి పాడైపోతాయి కదండి. అలా పాడవకుండా ఇలా అల్లం వెల్లుల్లిపాయలు రెండు కలిపి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేసుకుని మనం నిల్వ చేసుకున్నాం అనుకోండి, మనకి వంటలకి యూజ్ అవుతుంది, డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవ్వవు. మనం అల్లం అయితే శుభ్రంగా కడిగేసుకుని ఎండబెట్టేసుకుని పైన చెక్క అయితే తీసేసుకోవాలండి. కొంచెం నేను అలా చెక్కు తీసేసుకుని ఒక కొంచెం ఎండ లో అయితే పెట్టానండి. కాబట్టి తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుందామండి. ఎల్లుల్లిపాయలను కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను వెయ్యింగ్ మిషన్తో అయితే చూపిస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర వెయ్యింగ్ మిషన్ లేదు అనుకుంటే కనుక సమానంగా కొలిచేసుకోండి గిన్నెలతోటి. అది ఇది ఈక్వల్ అండి. అల్లం వెల్లుల్లిపాయ ఈక్వల్గా కొలిచేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే కొలతల ప్రకారం అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే చూద్దాము ఎంత ఉన్నాయి ఏంటి అనేసి. మూడు వందల ఇరవై ఎనిమిది గ్రాములు అయితే ఉన్నాయండి. అల్లం ముక్కలు వచ్చేసి అవి కూడా అంతే ఉన్నాయండి. రెండు కలిపి ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. బాగా మెత్తడి పేస్ట్లా అయితే చేసుకుంటే కనుక మీకు చాలా బాగుంటుందండి. దానికి ఒక కప్పుడు మంచి నూనె అయితే అవసరం ఉంటుందండి. నేను గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే ఉపయోగిస్తున్నాను. ఇలా అల్లం ముక్కలన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకుని దాని తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు కూడా తీసుకుని ముందు ఒక్కసారి దీన్ని గ్రైండ్ మిక్సీ అయితే పట్టేసేయండి. అలా మిక్సీ పట్టేసిన తర్వాత నలగకపోతే కనుక అప్పుడు మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు అనేది యాడ్ చేశానండి. ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుతానండి, ఎందుకంటే నిలవ ఆగాలి కదా మనకి. నిమ్మరసం అనేది ప్రిజర్వేటివ్గా మనకి పనిచేస్తుందండి. అందువల్ల నిమ్మరసం అనేది పిండుకోవాలి. ఒక చెక్క మరీ కసరు దిగిపోయేలా పిండుకుంటే చేదు వస్తుంది కాబట్టి పై పైన పిండుకోండి నిమ్మ చెక్క అనేది. దీన్ని అయితే ఇలాగా కొంచెం వేస్ట్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే పోసేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెత్తగా చేసేసుకుందామండి. ఒకవేళ మీరు గ్రైండర్లో చేసుకోవాలంటే గ్రైండర్లో చేసుకోండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత తడి లేని ఒక డబ్బాలో దీన్ని అయితే ఈ పేస్ట్ అంతా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుని వెంట వెంటనే వంటలు అయితే చేసేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంతేనండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నిల్వ ఉండడానికి ఇదేనండి. గరిటెలు పెట్టినప్పుడు కూడా తడి గరిటెలు అనేది పెట్టకపోతే కనుక మీకు బూజు అనేది పట్టదండి. పొడి డబ్బా ఉండాలి, గరిటెలు తడిగా ఉండాలి. తీసుకున్నప్పుడల్లా పెర్ఫెక్ట్గా మూత అనేది పెట్టండి. అప్పుడు మీకు ఎంతకాలమైనా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది నిల్వ ఉంటుంది. అంతేనండి, గుమగుమలాడిపోయిందండి. ఇది నేను పేస్ట్ చేస్తూ ఉంటే ఇంట్లో అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వచ్చిందండి. ఎంతైనా మనం చేసుకున్న చేత్తో చేసుకునేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది కదండి. Thank you for watching.